మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
గులాబీ నేతలు ఆదివారం ఉద్యమాన్ని నడిపారు, కానీ స్పందన రాలేదు. కాంగ్రెస్ నేతలు విన్నపాలు అందించారు, కానీ ఫైల్ కదలేదు. బీజేపీ నేతలు మౌనంగా ఉన్నారు, కానీ ఏం తేల్చలేదు. 10 ఏళ్లు గడిచిపోయినా ఇంతవరకు మాత్రం పట్టించుకున్నా తీరేలేదు. స్థానికుల దుర్వాసన, నిరుపేదలకు కమ్యూనిటీ హాల్ కావాలన్న ఆకాంక్ష ఏదీ నెరవేరకపోగా ఇక నెరవేరుతుందన్న ఆశ కూడా కనిపించలేదు. అధ్యక్షులు మారారు, సీఓలు మారారు, ప్రభుత్వాలు మారాయి. చివరికి సంతకాలు చేసిన నేతల పదవులు పోయి 3 ఏళ్లుగా ఖాళీ ఉన్నారు. అయినా వారు కావాలనుకున్నది మాత్రం కనుచూపు మేరలో కూడా కనిపించలేదు. ఏంటి అంతటి ఈ సమస్య అనుకుంటున్నారా? అందరికీ తెలిసిందే. ఎన్నికల సమయంలో ఉద్యమాలు చేసింది, కేంద్రంపై ఒత్తిడి తేవడానికి కష్టపడ్డది, ఎమ్మెల్యేల మీద ఎమ్మెల్యేలు కాస్త చూడండి అంటూ విన్నపాలు అందించిన కథ ఇది. కానీ కంటోన్మెంట్ బోర్డు ఆ కథకు శుభం కార్డు వేయలేకపోయిగా ఇక కేంద్రం నుంచి కూడా ఇంతవరకు దాని మీద ముచ్చటే లేని పరిస్థితి. ఇంతమంది చెప్పినా కదలని ఆ ఫైల్ ఏమిటి అనుకుంటున్నారా? డంప్ యార్డ్ ఇది, అంతం లేని కథ. నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. మనం చూస్తున్నది తిరుమలగిరిలోని గాంధీ కమ్యూనిటీ హాల్. కాదు కాదు, ప్రస్తుతానికి ఇది తిరుమలగిరి డంపింగ్ యార్డ్. సవ్యంగా ఉన్న కమ్యూనిటీ హాల్ను గత పాలక మండలి ముందు పాలక మండలి డంపింగ్ యార్డుగా మార్చడానికి అనుమతికి అంగీకారం తెలిపింది. సీఓ సుజాత గుప్తా ఉన్న సమయంలో అందుకు ఆమోదం తెలుపగా ఓ బడా కంపెనీకి అందించి చెత్త డంపింగ్ చేసేందుకు ఆమోదం తెలిపింది. అయితే మొదటనే విషయం అర్థం చేసుకున్న ఆనాటి మెంబర్లు ఇది సరైన పద్ధతి కాదని తమ నిర్ణయం వెనక్కి తీసుకునే ప్రయత్నం చేయగా ఇక అప్పటికే గాంధీ కమ్యూనిటీ హాల్ కాస్త డంపింగ్ యార్డుగా మారిపోయింది. కంటోన్మెంట్లో చెత్త చెదారం అంతా అక్కడికి తరలించి అక్కడి నుంచి తడి చెత్త, పొడి చెత్తతో పాటు పలు రకాల చెత్తనంతా వేరు చేసి తరలించడం అక్కడ పనిగా మారగా కంటోన్మెంట్లో చెత్తంతా అక్కడికి చేరడంతో స్థానికులంతా ఇదేమి వాసన అంటూ ముక్కులు మూసుకుని గడపాల్సిన పరిస్థితి ఏర్పడింది. సమస్య జటిలంగా మారడంతో ఆ చెత్త సమస్యను తమ నెత్తిమీదకి ఎక్కించుకున్న బీఆర్ఎస్ పార్టీ ఆనాటి బోర్డు మెంబర్లతో కలిసి ఆదివారం ఉద్యమానికి తెరలేపింది. ఆనాడు మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న మర్రి రాజశేఖర రెడ్డి నేతృత్వంలో ఎమ్మెల్యే సాయన్న ఆదేశాలతో గులాబీ బోర్డు మాజీలంతా కలిసి ఉద్యమంగా మార్చగా ఇక ఆదివారం వస్తే చాలు మెడలో దండలు, రోడ్డుపై నిరసనతో అదరగొట్టేశారు. సీఓగా అజిత్ రెడ్డి ఈ విషయంపై ఆలోచన చేస్తానంటూ హామీ ఇవ్వగా హామీ ఇవ్వడమే మినహా పని మాత్రం కాలేదు. ఇక బోర్డు సమావేశంలో సైతం నేతలు తమ బాధను వెళ్లగక్కడం, చూద్దామంటూ సర్ది చెప్పడం సర్వసాధారణంగా మారగా ఇక వారి ఉద్యమం కాస్త కొద్ది నెలలకే ముగిసిపోయింది. బీజేపీ పార్టీ మాత్రం ఆచితూచి అడుగులు వేయగా ఇక మౌనంగా జరుగుతున్న పరిణామాలు గమనిస్తూ మా వంతు ప్రయత్నం మాది అన్నట్లుగా వారి మార్గంతో వారు ముందుకు సాగారు.
ఈ సమస్యపై దృష్టి పెట్టి తిరిగి గాంధీ కమ్యూనిటీ హాల్ను పూర్వవైభవం తీసుకొచ్చి మల్టీ ఫంక్షన్ హాల్గా మార్చాలంటూ ప్రయత్నాలు ముమ్మరం చేయగా ప్రభుత్వ నిధులు తెచ్చి నిరుపేదల కోసం కమ్యూనిటీ హాల్ నిర్మిస్తానంటూ అక్కడ పర్యటన చేసి మాట ఇచ్చారు. మాట ఇవ్వడమే కాదు, చేసి చూపుతానంటూ సీఓ మధుకర్ నాయక్ ముందు వాలిపోయి త్వరితగతిన డంపింగ్ యార్డును తొలగించాలని కోరడంతో పాటు బోర్డు సమావేశంలో సైతం ఈ విషయాన్ని పలుమార్లు గుర్తు చేశారు. అయితే ఎమ్మెల్యే మాటతో కాస్తైన స్పందన వస్తుందనుకుంటే స్థల సేకరణ జరిగిన తర్వాత తరలింపు చేస్తామన్న ఆలోచన తప్ప మరే మార్గం దక్కలేదు. ఏళ్లు గడిచిపోతున్నాయి, కానీ పరిస్థితి స్థానికులకు మాత్రం మోక్షం లేని పరిస్థితి కాగా పార్టీలకు అతీతంగా నేతలు ప్రయత్నాలు చేసినా, ఉద్యమాల పేరుతో నేతలు ప్రశ్నించినా, విన్నపాలతో నేతలు విషయం చెప్పినా ఇంతవరకు ఆ కథకు మాత్రం పులిస్టాప్ లేకపోగా అసలు సాధ్య అసాధ్యాల మాట ఎలా ఉన్నా అధికారులు తలుచుకుంటే సాధ్యమే అయినా అందుకు కేంద్రం నుంచి కూడా ఆమోదం దక్కవలసిన పరిస్థితి కాగా మరి ఎన్నాళ్లకు పరిష్కారం దక్కేది అంటూ నేతలంతా ఆకాశం వంక చూడాల్సిన పరిస్థితి ఉండడం విశేషం.
కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి జనాల గురించి ఆలోచించాలి. కంటోన్మెంట్ బోర్డుకు రావాల్సిన 900 కోట్ల రూపాయల సర్వీస్ ఛార్జీలు విడుదల చేయాలి. ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా రక్షణ శాఖ వ్యవహరిస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికలు లేకపోవడంతో ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. బంగ్లాలు కమర్షియల్ వ్యాపారాలుగా మార్చారు. బోర్డు ఎన్నికలు పెట్టండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, లేదా జీహెచ్ఎంసీలో కంటోన్మెంట్ను విలీనం చేయండి అంటూ cantonment MLA Sri Ganesh standing committee ముందు తన వాదనలు వినిపించారు. బోర్డు ఎన్నికలపై ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఎందుకంత ఆసక్తి కనబరుస్తున్నారు? ఎన్నికలు వస్తే లాభం ఎవరికి, నష్టం ఎవరికి? ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu channel.
ये जो लोकल बॉडी इलेक्शन रहता है, लोकल पीपल को अवेलेबिलिटी के लिए ये लेके आए इलेक्शन है। तो हमारे खाली एमएलए काम कर रहे, एक नॉमिनेटेड मेंबर काम करने से हर जने को हर जगह पे रीच नहीं हो रही, लोगों को बहुत तकलीफ हो रहा है। मेजर मेजर इंपॉर्टेंट, इतना साल कोई मेंबर नहीं से काम होना वो बड़ी दिक्कत की बात है।
హైదరాబాద్ నగర పర్యటనలో ఉన్న రక్షణ శాఖ స్టాండింగ్ కమిటీ సభ్యులను cantonment MLA Sri Ganesh Secunderabad cantonment board కార్యాలయంలో మంగళవారం కలిశారు. కంటోన్మెంట్లో నెలకొన్న పలు అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. Standing committee director southern command Pune Prasad Chauhan, cantonment board CO Madhukar నాయకులతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ భేటీ అయ్యారు. పలు అంశాలపై ప్రసాద్ చౌహాన్, బోర్డు సీఓ మధుకర్ నాయకులు సుదీర్ఘంగా చర్చించారు. కేంద్ర రక్షణ శాఖ నుండి కంటోన్మెంట్ బోర్డుకు రావాల్సిన 900 కోట్ల రూపాయల బకాయిలను విడుదల చేయాలని శ్రీ గణేష్ కోరారు. సర్వీస్ ఛార్జీల బకాయిలు విడుదల చేస్తే కంటోన్మెంట్ ఎంతగానో అభివృద్ధి చెందుతుందని, కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి కంటోన్మెంట్ ప్రజల గురించి ఆలోచించాలని శ్రీ గణేష్ విజ్ఞప్తి చేశారు.
గత బోర్డు మీటింగ్లో కూడా మీకు అందరికీ తెలుసు, నేను ఎంత సర్వీస్ ఛార్జెస్ రావాలంటే సుమారు 900 కోట్లు రావాలని చెప్పడం జరిగింది. ఆ 900 కోట్లు కూడా ఇప్పటిదాకా మనకు రూపాయి ఇయ్యలే కాబట్టి ఆ సర్వీస్ ఛార్జెస్ ఇస్తే కంటోన్మెంట్ బోర్డు లిమిట్స్లో ఉన్న వాళ్ళకి డెవలప్మెంట్కి ఏదైతే లేట్ అవుతుందో, అవసరాలకు అనుగుణంగా వ్యవహారం లేదో దానికి అన్నిటికీ డబ్బులు అవసరం వస్తుంది కాబట్టి తక్షణమే సర్వీస్ ఛార్జెస్ కూడా మీరు కేటాయించాలా.
అనేది బడ్జెట్ అలర్ట్ చేయాలని కూడా కోరడం జరిగింది.
కంటోన్మెంట్ బోర్డు ఎన్నికల విషయంపై శ్రీ గణేష్ స్టాండింగ్ కమిటీ సభ్యులతో చర్చించారు. ఎన్నికలు జరిగి 10 సంవత్సరాలు కావస్తుందని, 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు నిర్వహించాల్సి ఉన్నప్పటికీ ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుందంటూ శ్రీ గణేష్ విమర్శించారు. ఎన్నికలు జరగకపోవడంతో ప్రజలు చాలా నష్టపోతున్నారని శ్రీ గణేష్ ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేగా తాను కంటోన్మెంట్ సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తున్నప్పటికీ వార్డుల వారీగా బోర్డు సభ్యులు లేకపోవడంతో అందరికీ న్యాయం చేయలేకపోతున్నామని శ్రీ గణేష్ తెలిపారు. ప్రజలకు దగ్గరుండేలా బోర్డు సభ్యులు కొనసాగుతుంటారని, సంవత్సరాలుగా బోర్డు సభ్యులు లేకపోవడం వల్ల పాలనా వ్యవస్థ అస్తవ్యస్తంగా మారిందని శ్రీ గణేష్ చెప్పారు. చిన్న చిన్న సమస్యల పరిష్కారానికి సైతం బోర్డు సభ్యుల ప్రాధాన్యత ఎంతగానో ఉంటుందని, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ స్థానిక సంస్థల ఎన్నికలను ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తుంటారని, కంటోన్మెంట్ బోర్డు విషయానికి వచ్చేసరికి అందుకు విరుద్ధంగా ఉందంటూ శ్రీ గణేష్ మండిపడ్డారు.
అలాంటిది మన కంటోన్మెంట్ బోర్డులో, దేశంలో ఉన్న అన్ని కంటోన్మెంట్ బోర్డ్స్లో ఎలక్షన్లు కాకపోవడం ప్రజలకు చాలా నష్టం. మన ప్రభుత్వాలు ఉన్నది ప్రజలకు మేలు చేయడానికి, ప్రజలకు అవసరాలకు అనుగుణంగా వ్యవహారం ఉండాలంటే ఈ ఎలక్టెడ్ మెంబర్లు ఉండాలని సిస్టమ్లు ఉంది. అలాంటిది మన దగ్గర లేదు కాబట్టి ఇప్పటికీ చాలామందికి ఇబ్బంది అవుతుంది.
బోర్డు ఎన్నికలు జరిగితే 8 వార్డుల్లో ప్రజాప్రతినిధుల పాలన కొనసాగుతుందని, దీంతో ప్రజలకు మెరుగైన సేవలు అందించిన వారవుతారని, తానొక్కరిని కంటోన్మెంట్ వ్యాప్తంగా పాలనా వ్యవహారాలను చూసుకోవడం సరికాదన్నారు. బోర్డు ఎన్నికల కొరకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ తన గళాన్ని ప్రజల్లోకి గట్టిగా తీసుకెళ్లారు. కాంగ్రెస్ పార్టీ నుండి గెలుపొందిన శ్రీ గణేష్ కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఎన్నికలు జరిగితే వార్డుల వారీగా బోర్డు సభ్యులు రానున్నారు. శ్రీ గణేష్ పై కాంగ్రెస్ పార్టీ మద్దతుతో ఎన్నికల బరిలో గెలిచే వారిని గెలిపించుకునే బాధ్యత ఎక్కువగా ఉంటుంది. ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ విజయకేతనం ఎగురవేయడంతో బోర్డు ఎన్నికలు నిర్వహిస్తే గనక కాంగ్రెస్ మద్దతుదారులు భారీ మెజార్టీతో గెలిపించుకోగలుగుతారన్న ధీమా సైతం శ్రీ గణేష్ కు లేకపోలేదు. విలీనాంశం ఎలా ఉన్నా బోర్డు ఎన్నికలు నిర్వహించాలని, లేదా విలీనమా బోర్డు ఎన్నికలా అనే దానిపై అధికారులు స్పష్టత ఇవ్వాలంటూ శ్రీ గణేష్ డిమాండ్ చేస్తున్నారు.
స్థానిక సంస్థ ఎలక్షన్ ద్వారా ప్రజలకు దగ్గర అవుతారు. ఆ లీడరు, ఆ కార్పొరేటర్ కావచ్చు, బోర్డు మెంబర్ కావచ్చు, సర్పంచ్ ఎవరైనా దగ్గరకు అయితే అందరికీ మంచి పరిపాలన అందుతుంది, అందరికీ ఫలాలు దక్కుతాయనే ఉద్దేశంగానే ఈ స్థానిక సంస్థ ఎలక్షన్ అని చెప్పడం జరిగింది. అలాంటిది మన కంటోన్మెంట్ బోర్డులో, దేశంలో ఉన్న అన్ని కంటోన్మెంట్ బోర్డ్స్లో ఎలక్షన్లు కాకపోవడం ప్రజలకు చాలా నష్టం.
స్టాండింగ్ కమిటీ సభ్యుల వద్ద తన గళాన్ని వినిపించిన Shri Ganesh cantonment board CEO పలు అంశాలపై చర్చించారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న బంగ్లాలు కమర్షియల్ గా మారాయని, వారి నుండి వచ్చే ఆదాయం కంటోన్మెంట్ బోర్డుకు తక్కువగానే ఉందని, కమర్షియల్ వ్యాపారానికి వాడుకుంటున్నారని, బంగ్లాలకు ట్యాక్సులు విధించాలని స్టాండింగ్ కమిటీ సభ్యులతో బోర్డు సీఈఓ మధుకర్ నాయకులకు శ్రీ గణేష్ విజ్ఞప్తి చేశారు. కంటోన్మెంట్లో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం సుముఖంగా ఉందని, 10 ఎకరాల స్థలం కేటాయించాలని వారిని ఎమ్మెల్యే శ్రీ గణేష్ కోరారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో సగంలో నిలిచిపోయిన కమ్యూనిటీ హాళ్ల నిర్మాణాల నిధుల అంశంపై సీఈఓతో చర్చించారు. కంటోన్మెంట్ బోర్డు నీటి బిల్లులపై సెటిల్మెంట్పై 10%ను ప్రకటించడాన్ని స్వాగతిస్తున్నామని శ్రీ గణేష్ అన్నారు. కంటోన్మెంట్ ప్రజలు బిల్లులు కట్టుకోలేక ఇబ్బందులకు గురవుతున్నారని, పలుసార్లు బిల్లుల అంశంపై బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని శ్రీ గణేష్ తెలిపారు. కంటోన్మెంట్ బోర్డుకు రాష్ట్ర ప్రభుత్వం 6.9 MGD నీటిని విడుదల చేయడం జరుగుతుందని, ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సరఫరా చేస్తున్నారని, దీంతో కంటోన్మెంట్లో మంచినీటి సమస్య పూర్తిగా తగ్గిపోనుందని శ్రీ గణేష్ సంతోషాన్ని వ్యక్తం చేశారు.
ఆ మేరకు 1 MGD మేము రిక్వెస్ట్ చేసే సీఎం గారు 1 MGD కూడా వాళ్ళకు అగ్రిమెంట్ అయిందని కూడా ఇప్పుడే సీఓ గారు చెప్పారు. ఈ 1 MGD నీళ్ళు ఇచ్చినందుకు హృదయపూర్వకంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అజిత్ రెడ్డి గారికి మరియు జలమండలి ఎండి అయిన అశోక్ రెడ్డి గారికి ఎంతో ఫాలోఅప్ చేసి మన సిఓ మధుకర్ నాయక్ గారు, అదేవిధంగా వాటర్ డిపార్ట్మెంట్ సూపరింటెండెంట్ అయిన రాజ్ కుమార్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రానున్న బోర్డు ఎన్నికల కొరకు ఎదురు చూస్తున్న ఆశావాహనేతలు చేరుకుని ఎమ్మెల్యే శ్రీ గణేష్ వెంట స్టాండింగ్ సభ్యులను కలిసి తమ గోడు విన్నవించారు. ఒకరు బోర్డు ఎన్నికలు కావాలని చెప్పగా మరొకరు విలీనం చేయండి సార్ అంటూ విన్నవించారు.
Last elections were held on January 11th, 2015. 10 साल हो गए। देश में ऐसा कानून चल रहा है।
हमारा गवर्नमेंट भी एनओसी दे दिए साहब, हमारा एमएलए साहब भी सीएम साहब को बोले सो है साहब, हमारा गवर्नमेंट से एनओसी दिए सो है, हमारे को मर्ज करे तो ही तकलीफ हमारा साफ हो जाएगा।
మహిళా నాయకురాలు నాగరేణి సరిత, ముప్పిడి మధుకర్, సంకి రవీందర్, తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా, నరేష్, ఆంజనేయులు, రాకేష్, శ్రీను, నర్సింగ్ కుమార్, రఫీక్, ఎస్డీఎఫ్ టీం సభ్యులు శ్రీ గణేష్ వెంట ఉన్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ ప్రజలకు మెరుగైన సేవలను అందించడమే లక్ష్యంగా పలు సమస్యలపై దృష్టి పెట్టారు. మంచినీటి సమస్య పరిష్కారంతో పాటు రెసిడెన్షియల్ స్కూళ్ల ఏర్పాటు కొరకు కృషి చేస్తున్నారు. ఓవైపు కేంద్ర రక్షణ శాఖపై ఒత్తిడి తీసుకొచ్చేలా సర్వీస్ ఛార్జీల బకాయిలు, కంటోన్మెంట్ బోర్డు ఎన్నికల అంశంపై స్టాండింగ్ కమిటీ ముందు తన వాదనను శ్రీ గణేష్ వినిపించారు. శ్రీ గణేష్ వినతులపై కేంద్ర రక్షణ శాఖ ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాలి. ఎన్నికలు వస్తాయా, సర్వీస్ ఛార్జీల బకాయిలు విడుదలవుతాయా లేదా మరికొంతకాలం వేచి చూడాల్సిందే.
క్షణికావేశం ఆ యువతి ప్రాణాన్ని బలి తీసుకుంది. మంచి భవిష్యత్తు ఉన్న ఆ విద్యార్థినికి అప్పుడే నిండు నూరేళ్లు నిండాయి. ఎన్నో ఆశలతో తమ కూతురు ఉన్నతమైన స్థితిలో నిలుస్తుందని భావించిన తల్లిదండ్రుల ఆశలు ఆవిరయ్యాయి. జీవచ్ఛవంలా పడి ఉన్న కూతుర్ని చూసి బోరున విలపించారు. అప్పుడే నిండు నూరేళ్లు నిండిపోయాయా అమ్మా అంటూ తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు. ప్రేమ పేరుతో వేధించడంతోనే తమ కూతురు ఆత్మహత్యకు పాల్పడిందని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. నిందితుడిని కఠినంగా శిక్షించాలంటూ వారు డిమాండ్ చేస్తున్నారు.
మళ్ళా వీడు ఏం చెప్తుండో ఏమి అడిగిండో మాకు తెలియదు. బాగా టార్చర్ పెడుతుండు. టార్చర్ పెట్టుకుంటా పెట్టుకుంటా లాస్ట్కు నిన్న అయితే మొత్తం ఏం టార్చర్ పెట్టిండో మాకు తెలియదు. మేము కూరగాయలు అమ్మని పోయినాము. కూరగాయలు అమ్ముకొని వచ్చేటాకల్నే ఆమె పాసి చేసుకుంది. ఇంట్లో ఎవ్వరు లేరు.
secunderabad contonment నియోజకవర్గం 2వ వార్డు రసూల్పుర ఇందిరమ్మనగర్లో విషాదం నెలకొంది. కస్తూర్బా గాంధీ జూనియర్ కళాశాలలో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న స్రవంతి సోమవారం రాత్రి ఫ్యాన్కు ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. స్రవంతి తల్లిదండ్రులు విఠల్, శాంతమ్మ కూరగాయల వ్యాపారం చేసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. వీరికి ముగ్గురు సంతానం. స్రవంతి మూడవ సంతానం. ఇంటి వ్యవహారాల్లో చురుగ్గా ఉంటుండేది. ఇంటర్ రెండవ సంవత్సరం చదువుతుండటంతో వ్యాపార లావాదేవీలకు సంబంధించిన డబ్బులను సైతం స్రవంతికి తల్లిదండ్రులు అప్పగించేవారు.
స్రవంతి మృతి పట్ల కుటుంబ సభ్యులు పలు అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు. తన కుమార్తెను స్థానికంగా నివాసముండే సురేష్ గత కొంతకాలంగా వేధిస్తున్నాడని, అతని వేధింపులు భరించలేక ఆత్మహత్యకు పాల్పడిందని కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. స్రవంతి సెల్ ఫోన్లో సురేష్ డబ్బులు ఇవ్వాలంటూ ఎప్పుడు ఇస్తావంటూ చేసిన చాటింగ్ సైతం ఉండటంతో స్రవంతిని మాయమాటలతో లోబర్చుకుని డబ్బులు తీసుకుని ఇవ్వకుండా ప్రేమ పేరుతో వేధింపులకు గురిచేశాడంటూ కుటుంబ సభ్యులు ఆరోపించారు.
ఆ అబ్బాయి ఎంత టార్చర్ పెట్టిండో అమ్మాయి చెప్పుకోలేకనే కదా చనిపోయింది, అంతే కదా. వాడు ఏం బ్లాక్మెయిల్ చేస్తుండో, ఈ ఫోటోలు బయట పెడతాను, ఇట్లా డబ్బులు తెస్తేనే ఇస్తాను అన్నాడు, ఏం టార్చర్ పెట్టిండో. లేకుంటే ఒక్కసారి అబ్బాయి ఇష్టపడ్డాక మళ్ళీ అమ్మాయి ఎందుకు చనిపోతుంది?
సురేష్ జులాయిగా తిరుగుతూ తరచుగా గొడవలకు పాల్పడుతుండేవాడని స్థానికులు ఆరోపిస్తున్నారు. స్రవంతి మరణానికి సురేష్ కారణమని వారు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇద్దరి మధ్య ఏం జరిగిందో తెలియదు, కానీ స్రవంతి మరణానికి మాత్రం సురేష్ కారణమంటూ స్థానికుల ఆరోపణ.
మొత్తం దాగి బాక్స్ పెట్టి మొత్తం నైట్లో 2 గంటల దాకా ఆడిండు. ఎవరైనా చెప్పనీకి పోతే వాళ్ళకి ఆయన తిడుతుండు, కొట్టనకు వస్తుండు. ఈయననే పోయిండు, ఆయనకే చెప్పిండంట, ఏ నువ్వు వెళ్ళిపో, లేకుంటే నీ కొడతా చూడు, ఇంటి దగ్గర వచ్చి కొడతా, గుంజి కొడతా, అది కొడతా, ఇది కొడతా అని మొత్తం టార్చర్ పెడుతుండు అందరికి ఆయన.
కేసు నమోదు చేసుకున్న బేగంపేట పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. గాంధీ ఆసుపత్రి మార్చురీలో శవ పరీక్షలు పూర్తి చేసి కుటుంబ సభ్యులకు మృతదేహాన్ని అప్పగించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేయటం జరుగుతుందని సిఐ రామయ్య తెలిపారు. తల్లిదండ్రుల ఆరోపణలతో పాటు స్రవంతి సెల్ ఫోన్లోని కాల్ లిస్టును పరిశీలించడం జరుగుతుందని పోలీసులు తెలిపారు. రెండో వార్డుకు చెందిన బీజేపీ నాయకుడు మాదారపు అశోక్ స్రవంతి కుటుంబ సభ్యులను పరామర్శించారు. స్రవంతి మరణానికి కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని కోరారు. రెండో వార్డుకు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు స్రవంతి మరణంపై విచారం వ్యక్తం చేశారు. నరేష్, రఫీక్, సంజు, ఆంజనేయులు, కుమార్, నందు, మధు, సాయి, వేణుగోపాల్ రెడ్డి శ్రేణులు స్రవంతి కుటుంబ సభ్యులతో కలిసి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ ను కలిశారు. నిందితునికి కఠినమైన శిక్ష విధించేలా చూడాలని కోరటంతో ఏసీపీకి ఫోన్ చేసి దర్యాప్తు వేగవంతంగా చేసి స్రవంతి మృతికి కారకులైన వారిని శిక్షించాలని శ్రీగణేష్ కోరారు. చిన్న వయసులోనే స్రవంతి అనంతలోకాలకు వెళ్లటంతో కుటుంబ సభ్యుల రోదనలు మిన్నంటాయి. తల్లిదండ్రుల కలలు కల్లలుగా మిగిలిపోయాయి. క్షణికావేశమా లేక కుటుంబ సభ్యుల మందలింపులా లేక ప్రేమ పేరుతో వేధింపులా అనే కోణంలో పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు.
కుటుంబ సభ్యులకు ఆయనే అతిథి, ఆలయ నిర్వాహకులకు కూడా ఆయనే అతిథి. అన్నింటా నేనే అంటూ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపర్ ప్రతాప్ ముందుకు సాగుతున్నారు. కంటోన్మెంట్ బోయిన్పల్లిలోని బోలాశంకర్ దేవాలయంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకుని లక్ష దీపార్చన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి కమిటీ సభ్యుల ఆహ్వానంతో జంపన్న పాల్గొనగా అతిథిగా హాజరైన ఆయనను నిర్వాహకులు ఘనంగా సన్మానించి తీర్థప్రసాదాలను అందించారు. లక్ష దీపార్చన కార్యక్రమంలో భాగంగా స్థానికులంతా పెద్ద సంఖ్యలో పాల్గొని దివ్యకాంతుల మధ్య జ్యోతిని వెలిగించి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. కార్యక్రమంలో టింకు గౌడ్, అరుణ్ యాదవ్, కిషన్, ముఖేష్, వరప్రసాద్తో పాటు పలువురు పాల్గొన ఈ రోజు ఉదయం కార్తీక మంగళవారాన్ని పురస్కరించుకుని జంపన్న కుమారుడు పవన్ లావణ్య దంపతులు ప్రత్యేకంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక అభిషేక కార్యక్రమాలు నిర్వహించారు. వారి కుటుంబ సభ్యులతో కలిసి జంపన్న విద్యావతి దంపతుల కార్యక్రమంలో పాల్గొని స్వామివారికి అభిషేకాన్ని నిర్వహించారు.
సువర్ణకలశే దీర్ఘమాయుః శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ.
ఎమ్మెల్యే ఆదేశించారు. ఆయన శిష్యుడు శిరసా వహించారు. డిస్పెన్సరీ వైద్యశాలను సందర్శించిన ఎమ్మెల్యే ఆసుపత్రిలో నెలకొన్న సమస్యలను తెలుసుకుని తన వంతుగా నగదు సహాయం అందించారు. బోర్డు ఎన్నికల కొరకు సిద్ధమవుతున్న ఆశావాహ నేతలకు మీ వంతు సహాయం అందించండి అంటూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆదేశించడంతో ఆశావాహ నేత మురళీ ముదిరాజ్ ముందుకొచ్చి డిస్పెన్సరీ ఆసుపత్రిలో లైట్లు, ఫ్యాన్లు సొంత ఖర్చులతో ఏర్పాటు చేసి ఎమ్మెల్యేకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు. 4 రోజుల క్రితం కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ 7వ వార్డులో తిరుమలగిరిలో పర్యటించారు. పోలీస్ స్టేషన్ సమీపంలో ఉన్న ghmc సెంటర్ను సందర్శించారు. స్థానిక వైద్య సిబ్బంది పలు సమస్యలను ఎమ్మెల్యే శ్రీ గణేష్కు వివరించారు. పిహెచ్సి సెంటర్లో ట్యూబ్లైట్లు, ఫ్యాన్లు లేకపోవడంతో ఇబ్బందులకు గురవుతున్నామని వైద్య సిబ్బంది శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లారు. బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కరించడానికి మరింత సమయం పడుతుందని భావించిన శ్రీ గణేష్ వెంటనే తన జేబులో ఉన్న కొన్ని 500 రూపాయల నోట్లను తీసి ఆసుపత్రి సిబ్బందికి ఇచ్చారు. స్థానిక నాయకులకు బాధ్యతలు అప్పగించి పూర్తి స్థాయిలో ఆసుపత్రిలో ట్యూబ్లైట్లు, ఫ్యాన్లు ఏర్పాటు చేయాలని నాయకులకు ఆదేశాలు ఇచ్చారు.
బీయింగ్ ఎమ్మెల్యే నేను గవర్నమెంట్తో చేస్తా, వాళ్ళతో మాట్లాడతా, వీళ్ళతో మాట్లాడుతుంటే చాలా లేట్ అవుతుంది. మీరు ప్రజల గురించి, పేషెంట్స్ గురించి, ట్రీట్మెంట్ గురించి మీరు ఉన్నారు కాబట్టి ఇక్కడ వచ్చిన పేషెంట్స్ కూడా ఇబ్బంది కావద్దని ఇమీడియట్ మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఇమీడియట్ చేపిస్తాం. ప్రభుత్వాలు ఏదైనా ఉండొచ్చు.
గత కొంతకాలంగా శ్రీ గణేష్ వెంట పలు కార్యక్రమాల్లో యాక్టివ్గా పాల్గొంటున్న మురళీ ముదిరాజ్ వెంటనే స్పందించి ఆసుపత్రికి రావాల్సిన ఫ్యాన్లు, ట్యూబ్లైట్లను తన సొంత ఖర్చులతో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా medical officer Avanthi cantonment MLA Shri Ganesh కు కాంగ్రెస్ నాయకుడు మురళీ ముదిరాజ్ కు కృతజ్ఞతలు తెలిపారు. స్థానికంగా నెలకొన్న సమస్యలతో రోగులతో పాటు వైద్య సిబ్బంది సైతం ఇబ్బందులకు గురి కావాల్సి వచ్చిందని పలుసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా సమస్య పరిష్కారం కాలేదని నాయకులు స్పందించి సమస్య పరిష్కారం కొరకు కృషి చేయడం పట్ల ఆమె సంతోషాన్ని వ్యక్తం చేశారు.
కనుక్కొని వెంటనే స్పందించారు. దాంతోపాటు మురళీ సార్ కూడా రెస్పాండ్ అయ్యి వెంటనే వితిన్ 3 డేస్లో మాకు ట్యూబ్ లైట్స్, ఫ్యాన్స్ అన్ని ప్రాపర్ ఎలక్ట్రీషియన్ ద్వారా మంచి ఫ్యాన్స్, క్రాంప్టన్ గ్రీవ్స్ ఫ్యాన్స్, తర్వాత బయట వ్యాక్సినేషన్ కోసం ఫ్యాన్స్ అవన్నీ అందించి ఇప్పుడు మా పిహెచ్సి కొంచెం చాలా బ్రైట్గా మంచిగా కనిపిస్తున్నందుకు ఎమ్మెల్యే గణేష్ సార్ని, మురళీ సార్ని చాలా చాలా thanks. And మా పిహెచ్సి స్టాఫ్ అందరి తరఫు నుంచి, మా డిఎంఎన్హెచ్ఓ సార్ తరఫు నుంచి చాలా thanks.
Board ఎన్నికల కొరకు ఆశావాహ నేతలు పోటీ పడుతూ మరీ ఎమ్మెల్యే గణేష్ తో పర్యటనలో పాల్గొంటున్నారు. ఆశావాహ నేతల పనితనాన్ని తెలుసుకునేలా శ్రీ గణేష్ వారికి బాధ్యతలను అప్పగిస్తున్నారు. కొందరు నాయకులు ముందుండి అత్యుత్సాహంతో మేమే ఫస్ట్ అన్నట్లుగా వ్యవహరిస్తుండగా మరికొంతమంది నాయకులు తమకెందుకు లేనట్లుగా వెనకడుగు వేస్తున్నారు. మొత్తానికి ఆశావాహ నేతలకు శ్రీ గణేష్ పరీక్ష పెడుతూ వారి పనితనాన్ని పరిశీలిస్తున్నారు.
హరిహరపుత్ర అయ్యప్ప స్వామి భక్త బృందం శబరిమలై పాదయాత్ర 11వ రోజుకు చేరింది. మంగళవారం ఏనుగుల మర్రి నుండి గుత్తి వరకు స్వాముల పాదయాత్ర కొనసాగింది. అయ్యప్ప స్వామి దర్శనానికి సికింద్రాబాద్ వైఎంసీఏ గణపతి దేవాలయం నుండి ప్రారంభమైన పాదయాత్ర స్వాముల భజనలు, కీర్తనల మధ్య కొనసాగుతుంది. స్వాములకు భక్తులు నీరాజనాలు పలుకుతున్నారు. పాదయాత్రగా వస్తున్న స్వాములకు సేవ చేసేందుకు భక్తులు తరలివస్తూ స్వాముల ఆశీర్వాదాలు తీసుకుంటున్నారు. కాశీ విశ్వనాథ్ కుటుంబ సభ్యులు స్వాములకు భిక్షను ఏర్పాటు చేయగా వైష్ణవి కుటుంబ సభ్యులు అల్పాహారాన్ని ఏర్పాటు చేశారు. ఏకదాటిగా పాదయాత్రగా వెళుతున్న స్వాములు కొందరు కాళ్ల నొప్పులతో బాధపడుతుండగా మరికొంతమంది స్వాములు కాళ్లకు మర్దనాలు చేస్తూ వారి సేవలో నిమగ్నమయ్యారు. అయ్యప్ప స్వామి కీర్తనలు, భజనలతో స్వాములు శబరిమలై అయ్యప్ప స్వామిని దర్శించుకునేందుకు పాదయాత్రగా సాగుతున్నారు. కవిత, గోవిందరాజు, మాధవి, రవీందర్, అనురాధ, ధీరజ్, ప్రతీక్షలతో పాటు పలువురు స్వాములను దర్శించుకున్న వారిలో ఉన్నారు. లయన్స్ క్లబ్ సభ్యుల సేవా కార్యక్రమాల్లో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ అభినందించారు. బోయిన్పల్లి ప్రభుత్వ పాఠశాలలో కంటి వైద్య శిబిరాన్ని లయన్స్ క్లబ్ చారిటబుల్ బాల్నగర్ ఆధ్వర్యంలో మంగళవారం నిర్వహించారు. సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్ సహకారంతో వై కిషన్ రావు ఆధ్వర్యంలో కంటి వైద్య శిబిరాన్ని నెలకొల్పారు. ఎమ్మెల్యే శ్రీగణేష్ ను ముఖ్య అతిథిగా పాల్గొనాల్సిందిగా ఆహ్వానించడంతో కార్యక్రమానికి హాజరై వైద్య శిబిరాన్ని శ్రీగణేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కిషన్ రావును ఎమ్మెల్యే శ్రీగణేష్ అభినందించారు. కార్యక్రమంలో చైర్మన్ నవీన్ కుమార్, ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీగణేష్, సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్లను సంస్థ ప్రతినిధులు ఘనంగా సత్కరించారు. వ్యాపారాల ఎదుగుదలకు ఆ స్వామివారి అనుగ్రహం ఉండటంతో సెంటిమెంట్ గా నాయకులు సైతం తాము నమ్ముకున్న దేవాలయాల్లో పూజలు నిర్వహిస్తూ మొక్కులను తీర్చుకుంటున్నారు. కంటోన్మెంట్ 4వ వార్డు పికెట్ కు చెందిన శ్రీరామ్ క్యాటరింగ్ అధిపతి నాగభూషణ్ రెడ్డి దంపతులు చిత్తూరు జిల్లా కుర్మిపల్లి గ్రామంలోని శ్రీ నల్లగంగమ్మ దేవతా విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ పూజా కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. సోమవారం నుండి బుధవారం వరకు అమ్మవారి మహా కుంభాభిషేకం పూజలు నిర్వహించడం జరుగుతుందని, పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం సంతోషంగా ఉందని నాగభూషణ్ రెడ్డి దంపతులు తెలిపారు. టీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగులు అసోసియేషన్ సభ్యులు కంటోన్మెంట్ జేబీఎస్ పార్క్ లో సమావేశమయ్యారు. రిటైర్మెంట్ పొందిన ఉద్యోగుల సమస్యలను పరిష్కరించుకునేలా, తమ కష్టసుఖాలను పాలుపంచుకునేలా అసోసియేషన్ ను ఏర్పాటు చేసుకున్నారు. అధ్యక్షుడు బిఎల్ నారాయణ అధ్యక్షతన సమావేశం కొనసాగింది. ముఖ్య అతిథిగా బివి కోటయ్య, బుచ్చిరెడ్డి, యూసుఫ్లు పాల్గొన్నారు. నూతన కమిటీని ఏర్పాటు చేశారు. జనరల్ సెక్రటరీ కోటయ్యను నియమించారు. అధ్యక్షుడిగా బిఎల్ నారాయణ, కార్యదర్శిగా రాజశేఖర రెడ్డి, కోశాధికారిగా బాలరాజు, వర్కింగ్ ప్రెసిడెంట్ కిషోర్, ప్రచార కార్యదర్శిగా ఇప్పాల రాములు, ఉపాధ్యక్షులు మధుసూదన్ రెడ్డి, వెంకటరెడ్డి, సహాయ కార్యదర్శులు వెంకటయ్య, సత్యనారాయణ, ఎగ్జిక్యూటివ్ మెంబర్లుగా బాలరెడ్డి, రామనారాయణ రెడ్డి, దుర్గయ్య, సాయిలు, జగదీష్ తదితరులను నియమించారు. ఆర్టీసీ విశ్రాంత ఉద్యోగుల సమస్యలను పరిష్కరించుకోవటమే లక్ష్యంగా కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందని నూతన కమిటీ సభ్యులు తెలిపారు. రిటైర్డ్ ఉద్యోగులంతా కలిసికట్టుగా తమకు రావాల్సిన బెనిఫిట్స్ ను సాధించుకునేలా ముందుకు సాగనున్నట్లు వారు తెలిపారు.
ఉన్నటువంటి వాళ్లకు సమానమైన ట్రీట్మెంట్ కావాలి అని మళ్ళీ మనం మొదలుపెట్టిన తర్వాత 2005 సంవత్సరంలో ఒక్కొక్క మెట్టు ఎక్కి ఇవాళ ఏం పరిస్థితి ఉన్నదంటే మీది తార్నాక హాస్పిటల్లో ఇద్దరు డాక్టర్లు ప్రత్యేకంగా రిటైర్మెంట్ అయిపోయినటువంటి వాళ్ళకి ఏర్పాటు చేసినటువంటి అసోసియేషన్ అని మీ అందరికీ నేను విన్నవిస్తున్నాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.